అల్లువారి అబ్బాయి బన్నీ డీజేని ముగించుకుని మరో చిత్రానికి రెడీ అవుతున్నాడా అంటే అవునని అంటున్నారు సినిమా జనాలు. ప్రస్తుతం దువ్వాడ జగన్నాథం పోస్ట్ ప్రొడక్షన్ పనుల్లో డీజే యూనిట్ బిజీగా ఉంది. ఈ సినిమా ఇరవై మూడవ తేదీన పెద్ద తెరపై సందడి చేయనుంది. ఇప్పటికే టీజర్, ట్రైలర్ విడుదలై ప్రేక్షకుల మన్ననలు పొందాయి. డీజే విడుదలకు ముందే బన్నీ మరో చిత్రంలో నటించేందుకు ముందుకొచ్చాడు. ప్రముఖ రచయిత Vakkantham Vamsi దర్శకత్వంలో త్వరలో ఈ సినిమా ప్రారంభం కానున్నదని తెలుస్తోంది. ముందుగా Vakkantham Vamsi ఎన్టీఆర్ హీరోగా సినిమా నిర్మాణానికి పూనుకొని కథ కుదరక వాయిదా పడిన విషయం అందరికీ తెలిసిందే. బన్నీకి సరిపోయే కథను రెడీ చేసిన వక్కంతం వంశీకి ఈ అదృష్టం వరించిందని సమాచారం. ఈ నెల ఇరవై ఒకటవ తేదీన హైదరాబాద్ లో లాంఛనంగా ఈ సినిమా ప్రారంభం కానుందని తెలుస్తోంది. ఈ సినిమాలో బన్నీని దర్శకుడు వంశీ సరికొత్తగా చూపించనున్నాడట. ఇతర నటీనటులు, సంగీత దర్శకుల గురించి అతి త్వరలోనే వివరాలు ప్రకటించనున్నారు. ఈ సినిమాకు లగడపాటి శ్రీధర్, నాగబాబు నిర్మాతలు కాగా ఇతర నటీనటులను కూడా త్వరలో ప్రకటించనున్నారు. డీజేతో క్రేజ్ పెంచుకుంటున్న బన్నీకి ఈ సినిమా కూడా క్రేజీ ప్రొడక్ట్ కావాలని కోరుకుందాం.